ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ ఎన్నికలు అధికార కూటమికి అత్యంత ప్రతిష్టాత్మకంగా తయారయ్యాయి. భారీ మెజారిటీతో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన కూటమి ఈ ఎన్నికల్లోనూ గెలుపు నల్లేరు మీద బండి నడకే అవుతుందని ఆశించినా అదేమంత సులువు కాదని రోజు రోజుకు అర్థమవుతోంది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్న మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ పీడీఎఫ్ అభ్యర్థిగా ఎమ్మెల్సీ లక్ష్మణ్ రావు పోటీ పడుతున్నారు. స్వతంత్రులున్నా పోటీ వీళ్ళ ఇద్దరి మధ్యనే ఉంటుందని తెలిపోయింది. అర్ధబలం, అంగబలం మోహరించిన కూటమి గంభీరంగా కనపడుతున్నా లోలోపల భయపడుతూనే ఉంది.
నామినేషన్ల ఉపసంహరణ కూడా పూర్తవటంతో ఎమ్మెల్సీ ఎన్నికల వేడి మరింతగా రాజుకుంది. తెనాలికి చెందిన మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు కూటమి పొత్తు కారణంగా ఎమ్మెల్యే టికెట్ దక్కకపోవడంతో ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థి అయ్యారు. ఆయనను గెలిపించుకోవటం బాధ్యతగానూ ప్రతిష్టాత్మకంగానూ టీడీపీ భావిస్తోంది. అందుకే దాదాపు 3 నెలల ముందు నుంచే నియోజకవర్గాల వారీగా ప్రచారం మొదలైంది. ఆత్మీయ సమావేశాల పేరుతో ఓటర్లను ఆకట్టుకునే కార్యక్రమాలు సాగుతూ వచ్చాయి. ఆయన నామినేషన్ రోజు 2 జిల్లాల కూటమి ఎమ్మెల్యేలతో పాటు రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, కృష్ణా జిల్లా అధ్యక్షుడు నెట్టెం రఘురాం, ఎమ్మెల్సీ శ్రీకాంత్ తదితరులు ఆయన వెంట రావటం ఒక భారీ బల ప్రదర్శనగా మారింది. ఈ సందర్భంగా మాట్లాడిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అధికారపక్ష అభ్యర్థిగా ఉన్న తనను గెలిపిస్తే నిరుద్యోగులు, వివిధ ఉద్యోగ సంఘాల సమస్యలు పరిష్కరించడం సులువవుతుందంటూ ఓట్లు అభ్యర్థించారు.
ఈనాడు పట్టభద్రులుగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, పనిచేసే ప్రభుత్వానికి, ప్రగతి సాధించే ప్రభుత్వానికి, ఈ రోజున మంచి ప్రభుత్వానికి, 7 నెలలుగా కొనసాగుతున్నట్టు ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు పలకాల్సినటువంటి బాధ్యత ఈరోజు పట్టభద్రుల మీద ఉంది అని చెప్పే భావన. ఆ నేపథ్యంలో ఒక వ్యక్తిగా, ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ అందరి యొక్క సహకారం, ఆశీస్సులు, సహాయాన్ని కోరటం అనేది నా బాధ్యత అయినా కూడా ఈ రోజున ఈ ప్రభుత్వానికి మద్దతు పలకాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది. ఆ రకంగా ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వానికి మీరు మరొక్కసారి ఓటేయమని చెప్పి కోరుకుంటూ, ఈ గెలుపు, కాబోయే గెలుపు విజయం ఈ రోజున ఈ ప్రభుత్వానికి అని చెప్పి మనందరం కూడా కూటమి విజయం అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ సందర్భంలో మీ అందరికీ తెలుసు, ఎవరైతే ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొని నాకు మద్దతు ఇచ్చి నన్ను గౌరవించి చూపించిన ఆత్మీయాన్ని ఎప్పుడూ మర్చిపోలేను. మరి ముఖ్యంగా ఉద్యోగ సంఘాలకి, నిరుద్యోగ యువతకి, ఈ రోజున ఎవరైతే ప్రైవేటు యాజమాన్యం వీళ్ళందరూ ఉన్నారు కదా, అందరి సమస్యలు విద్యా విధానం పట్ల కానీ, లేకపోతే ప్రభుత్వ సంఘాల సమస్యల పట్ల కానీ, అంతేకాకుండా నిరుద్యోగ యువతకి ఉద్యోగ సంకల్పాన్ని చేసేదానికి కానీ నేను ఎప్పుడు కూడా మీతో కలిసి పనిచేస్తానని చెప్పి, ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి.
విద్యావంతులు ఓటర్లుగా ఉన్న ఈ ఎన్నికల్లో కూటమికి పోటీగా దిగిన ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ పీడీఎఫ్ కూడా బరిలో దిగింది. నిజానికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సహజంగానే మొగ్గు ఎప్పుడూ పీడీఎఫ్ వైపే ఉంటుంది. గత ఫలితాలే ఈసారి కూడా పునరావృతం అవుతాయనే ధీమా పీడీఎఫ్ వర్గాల్లో కనిపిస్తోంది. ఉపాధ్యాయ వర్గాల్లో బలమైన యూటీఎఫ్ సహా కార్మిక సంఘాలు, వైద్య, ఆరోగ్య, ఎల్ఐసి, అంగన్వాడీ, ఆశా వర్కర్లు తదితర ప్రజా సంఘాలతో నిర్దిష్టమైన ఓటు బ్యాంకు ఉండటం పీడీఎఫ్కు కలిసి వచ్చే అంశంగా కనపడుతోంది. గత రెండు ఎన్నికల్లోనూ పీడీఎఫ్ గెలుపుతో ఈ అంశాలే ప్రధానంగా ప్రభావం చూపాయని మేధావర్గం విశ్లేషిస్తోంది. ఎప్పుడూ నిరుద్యోగుల పక్షాన, ఉపాధ్యాయుల పక్షాన నిలిచిన తన గతం ఈసారి కూడా గెలుపుకు దోహదపడుతుందని పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు నమ్ముతున్నారు.
గత 14 ఏళ్లుగా పట్టభద్రులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ గురించి కానీ, నోటిఫికేషన్ల గురించి కానీ, డిఎస్సి నోటిఫికేషన్ల గురించి కానీ, వాళ్ళ యొక్క కోచింగ్కి సంబంధించిన విషయాలు కానీ, వాళ్ళ స్టడీ మెటీరియల్ సప్లై చేయటం విషయంలో కానీ, లైబ్రరీల అభివృద్ధిలో కానీ నేను నిర్వహించిన పాత్ర దాదాపు నిరుద్యోగులకి, పట్టభద్రులు అందరికీ తెలుసు. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే డిఎస్సి ఉంది ఈ రోజున. డిఎస్సి గత ప్రభుత్వం దగ్గర నుంచి నోటిఫికేషన్ ఇవ్వాలని మేము ఘర్షణ పడతానే ఉన్నాం, ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా కానీ. అలాగే ఈ ప్రభుత్వం కూడా తొలి సంతకం డిఎస్సి మీద సంతకం చేశారు, 16,347 పోస్టులు. చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలిసిన విషయమే. నవంబర్ 6లోగా నోటిఫికేషన్ ఇస్తా ఉన్నారు. కానీ ఈ రోజు చూస్తే నోటిఫికేషన్ రాలేదు. రాకపోగా ఇప్పుడు ఏమంటున్నారు అధికారులు, విద్యాశాఖ అధికారులు, 10,000 పోస్టులు మిగులు కావచ్చు అంటున్నారు. మరి 10,000 పోస్టులు మిగులైనట్లయితే నోటిఫికేషన్ వస్తుందా రాదా? నిరుద్యోగులకు సందేహం. రోజుకు 200 ఫోన్లు వస్తుంది. నేనేమంటున్నానంటే ఏదైనా సరే మనం మీ తరఫున మాట్లాడాలంటే మీ గొంతుగా నేను ఉంటాను. కాబట్టి నిరుద్యోగులు, ఇతరులు, అలాగే అనేక రకాలైనటువంటి సమస్యలు మనం రిప్రజెంట్ చేస్తున్నాం. కాబట్టి ఈ దొడ్డు జిల్లాలో ఉన్న పట్టభద్రులు సంపూర్ణ మద్దతు పార్టీలకు అతీతంగా ఇస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
స్థానిక పరిస్థితులు, ఎన్నికలు జరిగే తీరు, గత ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను బేరీజు వేసుకుంటే కూటమి, పీడీఎఫ్ మధ్యనే ప్రధానంగా పోటీ ఉంటుందని తేలిపోయింది. తమ అభ్యర్థి గెలుపు నల్లేరుపై నడకేనంటూ నిన్న మొన్నటి వరకు గొప్పలకు పోయిన టీడీపీ ఇప్పుడు పీడీఎఫ్ రూపంలో ఎదురవుతున్న పోటీని ఎదుర్కోవడం ఏమంత సులువు కాదన్న భావనలో ఉంది. సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చి 9 నెలలవుతున్నా అమలు చేసుకోకుండా చేతులెత్తేసిన కూటమి ప్రభుత్వం మీద వెల్లువెత్తుతున్న ప్రజా వ్యతిరేకత ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి పుట్టి ముంచడం ఖాయమని ఆ పార్టీ నేతలే ప్రైవేటు సంభాషణలో చర్చించుకుంటున్నారు. అయితే నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీలను నియమించి అధికార బలానికి అర్ధబలం జోడించి గెలవగలమన్న ధీమా మరోవైపు ఉండనే ఉంది. అందుకే సార్వత్రిక ఎన్నికల ఫలితాలే పునరావృతం కావాలని టీడీపీ నేతలు ఆ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఫీజు రియంబర్స్మెంట్, తల్లికి వందనం, రైతులకు పెట్టుబడి రాయితీ వంటి సంక్షేమ పథకాలన్నింటినీ గాలికి వదిలేసిన విషయాన్ని విజ్ఞానవంతులైన పట్టభద్రులు ఎలా మర్చిపోతారనే ప్రశ్న కూటమి నాయకులను వేధిస్తోంది. ఇంకోవైపు నిర్దిష్టమైన ఓటు బ్యాంకు ఉండటం పీడీఎఫ్కు ప్లస్ పాయింట్గా మారింది. ఈ ఎన్నికల్లో ఓటర్లుగా ఉన్న పట్టభద్రులు అన్ని వర్గాల్లోనూ ఉంటారు. ఈ పరిస్థితుల్లో ఈ ఎన్నికలకు టీడీపీ పూర్తిగా పార్టీ రంగు పులిమేయడంతో అధికార కూటమిని వ్యతిరేకించే రాజకీయ పార్టీలు, వివిధ వర్గాలు పీడీఎఫ్ అభ్యర్థి వైపే మొగ్గు చూపే అవకాశాలున్నాయని కూడా విశ్లేషిస్తున్నారు. ఈ వర్గాలన్నీ గత 2 ఎన్నికల్లోనూ గెలిచిన పీడీఎఫ్కే ఈసారి కూడా సంఘీభావంగా నిలుస్తాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ ఎన్నికల్లో అభ్యర్థి ఎవరనే అంశంతో సంబంధం లేకుండా పీడీఎఫ్ బ్యానర్ను మాత్రమే విద్యావంతులైన ఓటర్లు చూస్తారని లక్ష్మణరావు ధీమాగా ఉన్నారు. గతంలో రాష్ట్ర వ్యాప్తంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీడీఎఫ్ విజయానికి ఇదే కారణమంటున్నారాయన. ఏ పార్టీ అధికారంలో ఉన్నా పోరాడిన చరిత్ర ఎమ్మెల్సీ లక్ష్మణరావుది. గతంలో 2 సార్లు టీచర్స్ ఎమ్మెల్సీగా, ఒకసారి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా శాసనమండలిలో తన గొంతును వినిపించిన లక్ష్మణరావుకు అదే ఒక ప్లస్ పాయింట్ అవుతోంది. ఇంకోవైపు కూటమి అభ్యర్థిగా ఉన్న మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అధికార పక్ష అభ్యర్థిగా ప్రభుత్వం నుంచి అన్నీ సాధించగలననే మాటతో ఓట్లు సంపాదించడానికి ప్రయత్నిస్తున్నారు. 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా పనిచేసిన అనుభవం ఆయనది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలోని 33 నియోజకవర్గాల తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు సహకారంతో ఆయన తన గెలుపు సునాయాసమనే నమ్మకంతో ఉన్నారు. కొన్ని చోట్ల సహాయ నిరాకరణను సైతం కొట్టిపాడేయడం ఆయన ధీమాకు నిదర్శనం. ఈ నేపథ్యంలో ఈ నెల 27న జరగబోయే కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు ఎవరిని వరిస్తుందో ఉత్కంఠభరితంగా మారింది.